కనకమ్మ, అదిగో ఆ బండి వస్తుంది, నువ్వే వెల్డింగ్ చేయాలి ఇప్పుడు. కనకమ్మ ఇట్రా, పక్కకు రా, బండి వస్తుంది.
నేను ఇంట్లో వెళ్ళగొట్టేస్తావు అమ్మో, నిజమేమో అనుకున్నాను.
మరి బండి వచ్చి తగిలిద్ది. షాప్ ఎట్టుంది, బాగుందా? నేను చిన్నప్పుడు పనిచేసా దీంట్లో. అది అంతంత పిల్లలప్పుడు పనిచేసిన.
చిన్నప్పుడు అదే వానరా, వాడే వానరా.
ఆయన ఓనరు. అది అంత పిల్ల మీసాలు గడ్డాలు లేనప్పుడు పనిచేసిన ఈడ. నేను నేర్చుకున్న పనులల్లో ఇది ఒక పని.
అసలు అప్పుడు ఇప్పుడు నుంచి నువ్వు షాప్ చేసుకోవాలి అప్పుడు మరి చేయలేదు.
షాప్ నాకు పెట్టుకోవడం ఇంట్రెస్ట్ లేదు, అందుకే పెట్టుకోవాలా. లేకపోతే ఎప్పుడైనా పెట్టుకోగలను, ఇప్పుడు కాదు ఎప్పటికైనా పెట్టుకోగలను. పని ఒక్కసారి చేతిలో పని ఉందంటే ఎక్కడికైనా పోయి బతకొచ్చు, అందుకే నేర్చుకున్నా పని.
ఏడు చూడు,
ఉమ్.
చూడడమే వస్తున్నాను కొత్తగా.
నీకు వెల్డింగ్ నేర్పిస్తారా?
అయ్య బాబోయ్, అయ్య బాబోయ్.
ఓకేనా? అందరు చెప్పండి. రెండు అందరు చెప్పండి. ఇంకొక చెప్పలే. పది అడుగులు అంగుళాలు తగ్గింది.
షాపు నాది,
నేర్చుకుంటావా పని?
ఆయన తొమ్మిది.
షాపు నాది.
షాప్ నీదేనా? షాప్ నీదైతే వెల్డింగ్ నువ్వు చేయాలిగా.
నేను చేయట్లేను, ఓనర్ని. నేను ఎందుకు చేస్తాను?
వెల్డింగ్ చేయి, చెయ్యమ్మా ఒకసారి. సరే వెల్డింగ్ చేస్తే చూడాలని ఉంది.
పది అడుగులకి మూడు మూడు అంగళాలు తగ్గింది, నువ్వే రెండు అంగళాలు తగ్గించి అంతే తేడా ఏం లేదు.
కనకమ్మా
ఆడ ఒక అంగుళమే తేడా చెప్పింది.
పిచ్చోడా, నువ్వు చేసి నన్ను అంటావేంటి? మేష ప్రేమ వైశ్యం
నేను చూపిస్తాను, నువ్వు చేద్దురా. దాకా ఖాళీగా ఉంది, మనం వచ్చినాం బిజీ అయిపోయింది షాపు. నువ్వు అడుగు పెట్టినావు బిజీ అయింది.
అంతే. నేను అంతే మరి, అంతే కదా. వాళ్ళకి కావాల్సింది అదే.
ఏంది అంత బిజీ?
చేసుకొని చేసుకొని
ఇప్పుడు పొద్దున్న నేను వచ్చిన షాప్ దగ్గరికి ఖాళీగా ఉంది, అసలు ఒక్క
చేసుకోవాలి.
ఓ భాగం పెడితే అంతే భస్మం.
బండి ఒక్క బండి రాలా. ఆ, అరగంట.
అరగంట
ఆ, ఓకే ఓకే
అరగంట ఉంటే అందరు పోతారు.
ఒక అరగంట అలా తిరిగి వద్దన్నాడు.
ఓకే ఒక అరగంట, అరగంటలో అయిపోద్ది అంతా.
అందుకే అలా తిరిగి వద్దన్నాడు. ఏ నుండైనా తీసుకొచ్చావు.
గాడి తిరిగి వచ్చేది.
అలా అక్కడ వరకు ఎటు ఎటు వెళ్ళొచ్చు చెట్ల కిందకి.
ఇవాళ నువ్వు వెల్డింగ్ నేర్చుకోవాలి, అప్పుడు దాకా కదిలేదు లేదు.
మళ్ళీ ఇక్కడ డిస్టర్బెన్స్ ఎందుకమ్మా? వాళ్ళు కొట్టడం మానేసి మనం చూస్తాం. అందుకే మనం అలా వెళ్దాం.
పోదామా పోదామా?
నడు
వాళ్ళు తెచ్చుకున్నా కొద్దిగా.
మళ్ళీ వద్దాం.
తోలేదు బాగుంటుందన్నా.
మంగమ్మా దా వెల్డింగ్ నేర్పిస్తా. ఇది ఎక్కువ.
ఏదో ఇప్పుడు ఎరగొట్టవే ఎవరినని నేను ఒక్క రూపాయి పెట్టను, అర్థమైందా?
పైకి ఎక్కాలా?
బండిలో లోపల చేయాలి వెల్డింగ్, బయట కాదు.
ఓకే.
ఆగండి ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
అమ్మ వీడు ప్రభాస్ అంత ఉండింది వీడు ఎక్కితే ఎక్కు.
పకడలే.
హాజీ.
హలో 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 क्या
ఓకే అమ్మో.
मेरे क्या मालूम किसका फोन लेको लेको चले गई कल ठहरो।
वो निकाल काटी।
ఇగో ఎట్టుందా?
इधर इसको बिठा, उसको बिठा,
ఓయ్,
बिठा उसे।
కూర్చో కూర్చో.
దీని మీద.
వెల్డింగ్ నేర్చుకుంటున్నా కనక మహాలక్ష్మి ఈరోజు.
ఓకే, దీని మీద.
मैं भेड़ो भाई।
ఇగో ఉందా ఉందా?
ఒరే!
ఏం కాదు, ఏం కావాలి, ఏం కావు.
ఆగో అసలు నొప్పి వస్తుంది. ఇగో ఎట్టుందా? ఏ నికాలనే కష్టం రేపు.
నికాలన కట్టు
ఇగో ఎట్టుందా?
ఉమ్.
ఇసరే మార్చి नहीं तो पीढ़ी पर
అటు
నువ్వేమి దేనికి ప్రిపేర్ చేసేలా ఉన్నారు మీరు. ఇలాగే పట్టుకోవాలా?
ఇదిగో ఎట్టుందిగా. ఇదిగో ఇప్పుడు ఎట్టుంది, ఎట్టుందిగా?
ఉమ్. చాలే, ఇలా పట్టుకోవాలంతే.
అట్ట చెయ్యి. అయ్యో బొక్క పడింది రేక్కి. అయ్యా
నువ్వు వేసావు బొక్క, నేనేసానా?
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, అది మొత్తం
అయ్యా ఓనర్ ఆడనే ఉండు ఆయన. బొక్క బొక్క
అదేలే,
మార్చేది లేదు కానీ.
పడింది.
ఎదోవేక్షణ చేయకే.
వీడియో.
ఇగో ఇక్కడ ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు.
దాని మీద
ఇదేంది రుద్దుతున్నావు? పెన్నా ఏమన్నా?
నువ్వే అనమన్నావు కదా ఫస్ట్ ఇలాగా.
అట్లా కాదు,
ఆ, కొట్టాలా? అమ్మో, నాకు ఏదో అవసరం అంటావా ఇవి?
అట్లా అవి నేర్చుకుంటే రేపు అమెరికా బొమెరికా పోయినావు అనుకో, ఆడ లక్ష రూపాయలు ఇస్తారు నెలకి. అది అంతే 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 అంతే
అమ్మో,
అంతే అంతే.
అంతే అంతే. సాయంత్రం కళ్ళు మాటలు వస్తాయి చూడు, మామూలుగా రావు.
వా, వచ్చేసింది నాకు.
ఏ అంతే అను, అట్టే పెట్టు.
ఓకే. అయ్యో,
ఇదేంది బొక్క పెట్టు నువ్వు
ఏమో నువ్వు అలాగే పెట్టన్నావు కదా.
అంటే? అలాగే పెట్టమంటే అది అయిన దాకా, ఎల్డింగ్ అయిన దాకా పెట్టాలి.
బొక్క పడేటట్టు కాదు.
ఆ, ఓకే.
బొక్క పడేటట్టు కాదు, బొక్క పడకుండా చేయాలి. ఇగో ఇప్పుడు ఆ బొక్కను బూడు బూడు.
మూడు అంటే ఎలాగా?
ఇగో ఎట్టుందా?
ఉమ్,
కాగితం
<laughs> ఇదిగో. అయ్యా, ఇంకా పెద్ద బొక్క పడింది అది.
నువ్వు ఇంకో పెద్ద చేసావు దాన్ని.
ఓ నాయన, ఏంది ఇది?
బస్సు అయిపోయిందా?
ఎంత బొక్క పడుతుంది ఏంది?
ఏమోనమ్మా, ఓనర్ లేడు ఇక్కడ.
रखो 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 रखो।
అమ్మోయ్, ఓనర్ లేడు ఇక్కడ.
हाँ देवो।
ఇదిగో చెయ్యి.
ఓనర్ లేడు, నువ్వు కానీ.
అబ్బు, సరే ఇక్కడ పెట్టుకో ఇది.
ఓయ్, యాక్షన్ చేయకు, నాటకం చెప్తే నీకు పెడతాను రా, డిప్పు కాడ పెడతాను.
కరెంట్ లేదు దాంట్లో కూడా, బక్కోడికి లేనట్టు.
అంతేనా?
ఏది అసలు వెల్డింగ్ యాడ్ చేసినావు నువ్వు?
ఓ
బొక్కలు పెట్టడమే అయిపోయింది. వెల్డింగ్ చెయ్యి.
నువ్వే కదా వెళ్ళాలనుకున్నావు.
ఇదిగో ఇట్ట వెల్డింగ్ చెయ్యి. ఇదిగో ఇక్కడ నేను ఎట్ట వెల్డింగ్ చేసినా, ఇదిగో ఎట్టుందా, ఇదిగో ఇట్ట వెల్డింగ్ చేయాలి. ఇదిగో ఇదిగో ఇట్ట, ఇదిగో ఇట్ట, ఇదిగో ఇట్ట చెయ్యి, ఇదిగో ఇట్ట చెయ్యి.
బొక్క పడిందాడా?
నేను అన్ని బొక్కలు పెడుతున్నావు కదా అక్కడ.
నల్ల నల్ల కళ్ళజోడు పెట్టుకో, కనిపించట్లేదులే. చెయ్యి, నువ్వు కళ్ళు ఓపెన్లోనే ఉన్నాయి కదా, చెయ్యి.
ఏమో ఆయన ఓనర్ మిమ్మల్ని తంతాడులే.
ఏందది? అట్ట కాదు, ఇదిగో ఇట్ట వెల్డింగ్ చెయ్యి, ఇట్ట వెల్డింగ్ చెయ్యి.
వెల్డింగ్ చేయమంటే నువ్వు బొక్క పెడుతున్నావు కదా.
ఇదిగో ఏడ చేస్తా, ఇదిగో ఏడ చేస్తా చూడు,
अरे दे
ఇట్ట చెయ్యి.
ఓయమ్మో,
ఇదిగో ఇప్పుడు ఆ బొక్క ఉందా, నేను పుడతా చూడు ఇప్పుడు. ఇదేంది పోట్లా?
చలో.
ఇదిగో.
वेल्डिंग करते दिखा दो वाले।
పూడ్చేస్తున్నావా?
అరే రాడ్డు ముక్కిరా.
रोशन आपने
మరి ఎందుకు అలా అలా తిరిగి కన్నా గాలికి ఇలాంటివి చేసుకోవచ్చు కదా నువ్వు.
జర లంబదే बहुत రోజు పక్కలే నాకు. ఏ ఏంది
నువ్వు ఇంకా బొక్క పెడుతున్నావా పూడుతున్నావా?
इसे दे बड़े।
చూడు, బొక్క చూడు, బుడుతున్నా. అప్పుడప్పుడు అట్ట చేసిద్ది అది,
कटे मेरे भाई
నువ్వు పెద్ద హీరో, నన్ను చేయకు.
కాలుతా ఉంటది ఇది అప్పుడప్పుడు. ఓమ్మో కాలుతుందమ్మ నిజంగా. నువ్వు అంతగా ఎటు పట్టుకున్నా ఇది? నేను
ఇవన్నీ కొంచెం పోయి రిపేర్ మంచిగా కొనుక్కోవాలి.
డబ్బులు ఎత్తావా?
అంతేనా? అలా అయితే బాగా చేసేయచ్చు.
చూసినా?
బాబాయ్, ఆ రోడ్డు అంగళం సరిపోతుంది కానీ.
ఇదిగో నేను బుడిపినా, ఇప్పుడు నువ్వు అట్ట బూడు బుడు బుడు.
ఓ
ఈ బొక్క అంతా బుడవాలి. ఏంది ఇది బొక్క పెద్దది చేస్తున్నావు?
మరి ఇంకెలాగా ఎలాగంటే ఊడమంటే ఎలా అంటావు కదా.
బూడు. ఇదిగోనే ఏడెట్ట బుడిచినా
అగో ఆ రాడ్డు తీసుకుని బుడు.
ఈ పని నేర్చుకున్నావు అనుకో, నువ్వు ఆడికైనా పోయి.
అమ్మో
ఓ అమ్మో అమ్మో ఓ నాయనో.
బాబోయ్, వద్దమ్మోయ్, నాకు ఇలాంటి పనులు వద్దమ్మోయ్.
ఇదిగో ఉందా?
పెద్ద బొక్క పెట్టేశారమ్మో.
అబ్బో కాలుతుంది అది.
మరి
నీ చేత కాదులే కానీ మనం చిన్న పని చేసుకుందాం నాడు. ఇంత పెద్ద నీ ఇది ఈ మోటార్ చేయడం చేత కావట్లేదు నీకు.
వద్దులే, నీ మొక్క నీ మొక్కలేకే ఉంది అది కూడా. ఇంకోటి నేర్పుతావా?
వేరే వేరేది ఉంది, గ్యాస్ వెల్డింగ్ ఉంది, అదైతే సింపుల్గా ఉండదు, అది నేర్పిస్తాను.
ఇంకో వెల్డింగ్ ఉంది, గ్యాస్ వెల్డింగ్.
ఎందుకంటే వయసుకు తగ్గ పనులు చేయాలి మనం ఎప్పుడైనా.
మరి ఎందుకు ఎక్కించావు?
ఓ అన్న పాటలాపన్నా, ఈ పని చేత కాదు కానీ ఇంకో పని నేర్పిస్తాను.
మరి ఎందుకు ఎక్కించావు?
ఇది నేర్చుకుంటే ఎక్కిస్తే
నేను పెద్ద హీరోని కళ్ళజోడు పెట్టేసుకుంటే నువ్వు తయారైపోయావు.
ఆయన ఆటో మొత్తం బొక్కలు పెట్టినావు నువ్వు. ఏందమ్మా నువ్వు ఏదో పని చేస్తావు అనుకుంటే బొక్కలన్నీ పెట్టినావు. దిగు పో దిగు.
నేను ఎందుకు నిన్ను నన్ను ఎవరు దింపుతారు కిందకి? ఏ చదువుకోవాలా దానికి? చదువుకోవాలా? ఏం చదివా నువ్వు? ఓయ్ ఓయ్, ఎందుకమ్మా అన్నీ అలాగా?
ఇక్కడ వస్తుందా?